ఈరోజు మీకు ఒక చిన్న పల్లెటూరు చూపించే ప్రయత్నం చేస్తాను. అదైతే మనకి ఊరు ఎంట్రన్స్ అనమాట. పాత ఇల్లు, కట్టెల ఇల్లు, ప్లస్ దాని మీద మనకి సోలార్ ప్యానల్స్ అయితే ఫిట్ చేసి ఉన్నాయి. ఇది ఆ ఊరు ఎంట్రన్స్ అనమాట. మనం మరి ఊరు లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో ఊరు లోపల మొత్తం కూడా మనం ఒక రౌండ్ వేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇలా మనం ఊర్లోకి ఎంటర్ అయినాం. చూసారుగా రోడ్లు అయితే మనకి సిటీ రోడ్లు ఉన్నట్టే ఇక్కడ కూడా మనకి గ్రామాల్లో కూడా రోడ్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒక ఊరు నుంచి ఒక ఊరికి లింక్ రోడ్లు కూడా ఉంటాయి కదా మన దగ్గర ఉన్నట్టే ఇక్కడ కూడా అదే విధంగా మరి ఊరు నుంచి ఊరికి లింక్ రోడ్డు కూడా అదే విధంగా ఉన్నాయి. ఇది ఊరు మనం లోపలికి వెళ్తా ఉన్నాం అదే అనమాట. ఊర్లోని ఆ ఇండ్లు ఈ విధంగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనం మొత్తం తిరిగి చూడలేము. మళ్ళీ అన్నిట్లో ఒకటి ఇక్కడ మనం ఎట్లా పడితే అట్లా వీడియోలు తీయటానికి కూడా ఇక్కడ వాళ్ళు ఒప్పుకోరు అనమాట. అందుకని మనం ఎక్కువ కొంచెం కార్లో వీడియో తీసినాము, కొంచెం నడుచుకుంటూ తీసినాం అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏది కూడా వితౌట్ పర్మిషన్తోని మనం ఏమీ చేయకూడదు అనమాట. వాళ్ళని అడిగి వాళ్ళు ఒప్పుకుంటే మాత్రమే ఏదైనా చేయాలి. పబ్లిక్ ప్లేస్లో అయితే మనం ఎట్లా పడితే అట్లా వీడియోలు తీసుకోవచ్చు. పబ్లిక్ ప్లేస్ కాని ఏరియాలో మనము అలా వీడియోలు తీయడానికి వీల్లేదు. వాళ్ళ కారు కూడా కనీసం వీడియో తీసినా ఒప్పుకోరు అనమాట. అంటే వీళ్ళు ఎవరు ఏంది అనేది వాళ్ళు 1.25 లక్ష క్వశ్చన్లు ఉంటాయి. దాని మీద వాళ్ళు కేసు కూడా పెడతానికి ఆస్కారం ఉంటుంది. కేసు పెట్టినా వాళ్ళ చెల్లుతుందనమాట. వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ కారు ఫోటో కానీ, వాళ్ళ ఇల్లు ఫోటో కానీ, ఇంకే ఫోటో కానీ మామూలుగా ఫస్ట్ పిక్గా అంటే దాన్నే స్పెషల్గా తీయకూడదు. మనం మామూలుగా ఇట్లా జనరల్గా తీసుకుంటే అయితే వెళ్ళవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అది కూడా మనం ఎక్కువ కారుని తీసినాం అనమాట. మనం ఓపెన్గా తీసినా ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్స్ ఉంటాయి కదా. మనం మామూలుగా అందుకనే ఎక్కువ కారులో ఇది చూసారు కదా, ట్రాన్స్పోర్ట్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఆ కారుకి వెనక ఇది తగిలించుకొని వెళ్తూ ఉంటారు. ఇది రెంట్కు దొరుకుతాయి, మనకి కొనుక్కోవచ్చు. ప్రతి కారు కూడా వెనక ఆ కొక్కెం ఒకటి ఉంటుంది, తగిలించే కొక్కెం, దాని ద్వారా ఇవి తీసుకెళ్తూ ఉంటారు. చూసారుగా ఒక ఊర్లో కారు షెడ్ ఏ విధంగా ఉందో, ఎంత నీట్గా వేసారో చూసారా కర్రలతోని. మనం వెనకట అంటాం కదా దూలాలు వాసాలని, ఇట్లనే ఈడ కూడా దూలాలు వాసాలు పైన కప్పు వేశారన్నమాట. ఇవన్నీ పెంకు అనమాట. అంటే మన దగ్గర దొరికే పెంకు కాదు, మనం ఏదైతే డెకరేటివ్ టైల్స్ అంటాం, డెకరేటివ్ పెంకు ఉంటుంది కదా, ఎక్కువ తమిళనాడులో ఉంటుంది మనకి, అలాంటి పెంకు అనమాట ఇది. కింద మొత్తం మామూలుగా మనకి లోన వాసాలు దూలాలు అన్నట్టుగానే పైన అన్నీ ఉంటాయి. దానిపైన మొత్తం చెక్క కొట్టేసి దానిపైన సిమెంట్ వేసి ఈ పెంకుని అంటిస్తారన్నమాట. దాని మీద కదలదు అది. దాదాపు ఈ ఇల్లు మొత్తం నాకు తెలిసి ఒక 100 ఏళ్ల పైన పాత ఇళ్ళు అయి ఉంటాయి దాదాపుగా. కింద మాత్రం మనకి కట్టడం మాత్రం సూపర్ కట్టడం, మందాని కాడికి చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం మనకి రెడ్ బ్రిక్స్, ఎర్ర ఇటుకలు మాత్రం, ఎర్ర ఇటుకలతో మాత్రమే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తారు. వేరే ఇటుకలతోనే ఎవరు కన్స్ట్రక్షన్ చేయరు. సిమెంట్ ఇటుకలు అలాంటివి ఇక్కడ నాకైతే ఇప్పుడు కనిపించలేదు. లేటెస్ట్గా ఉన్న ఇప్పుడైనా వస్తాయేమో తెలియదు కానీ ఇప్పటివరకు అయితే పాత కట్టడాలు మొత్తం కూడా దాదాపు ఒక 1000 ఏళ్ళ కట్టడం కూడా అలానే మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. చూసారుగా మనకు ఆ ఊర్లో ఒక ఆటో మాత్రం కనిపించింది. ఒక ఆటో నాకు అది విచిత్రంగా అయిపోయి దాన్ని కూడా నేను ఒక వీడియో తీయడం జరిగింది. చూసారుగా ఊర్లలో కూడా ఇల్లు ఏ విధంగా ఉంటాయో, పాతగా మనం వెనకట అంటాం కదా, మనం 6 గదులు ఇల్లు, 8 గదులు ఇల్లు, 6 వాసాలు లేదో అంటాం కదా, ఆ టైపులో ఇక్కడ కూడా అదే టైప్లో ఉంటాయి. చూసారుగా అంతా ఇట్లా పోను మరి హైట్గా ఉండేసి ఇట్లా స్లోప్ చేసేసి పెంచేస్తారు. దీనికి మళ్ళీ సోలార్ కూడా చాలా ఏళ్ళకి సోలార్ కూడా ఫినిషింగ్ ఉంటుంది. సోలార్ ఫినిషింగ్ కాదు, సోలారు టాప్ ఉంటుంది కదా పైన, టాప్ మీద సోలార్ ఫిట్టింగ్ ఉంటుంది. దాంతో కరెంటు చాలా మంది వాడకంలో అయితే ఉన్నది. చాలా చూశాను. ఇది ఒక సిగరెట్ డబ్బా అనమాట. దాంట్లో డబ్బులు వేస్తే సిగరెట్ వస్తుంది అనమాట. ఆ విలేజ్లో పెట్టడం జరిగింది. ఇది ఒక సెంటర్ అనమాట వాళ్ళకి. ఆ విలేజ్లో మామూలుగా పార్కింగ్ టైప్లో వాళ్ళు సాయంత్రం టైంలో వాకింగ్ చేయడానికి కానీ, మామూలుగా ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి అక్కడ టైం పాస్ కూర్చొని వెళ్ళటం కానీ, ఆ పార్కులో తిరగటం కానీ చేస్తూ ఉంటారు అనమాట. అది చూసారు ఎంత పెద్దగా ఉందో ఆ విలేజ్లో పార్క్, పెద్ద పెద్ద చెట్లు. తర్వాత దాంట్లో ఒక స్మారక స్తూపం కూడా ఉంది. మీకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మీకు అది తీసేసాను. మామూలుగా వెనకట యుద్ధంలో చనిపోయిన వాళ్ళ ఆ జ్ఞాపకార్థం కూడా ఒక స్తూపం ఉంటుంది దాంట్లో, అది మనకి కట్ చేశాను. ఇది అంటే ఊరికి ఊరికి వెళ్ళే రోడ్డు ఉంటుంది కదా, విలేజ్ రోడ్లు అంటాం కదా, ఆ రోడ్డు అనమాట. ఇవి తర్వాత మొత్తం సింగిల్ రోడ్లే ఉంటాయి. మీకు ఎక్కడ చూసినా డబల్ రోడ్డు కనిపించదు, కానీ ఊర్లలో సింగిల్ రోడ్డు అయితే కంపల్సరీ ఉంటుంది. మీకు పక్కన ప్రతి రోడ్డు పక్కన కూడా మీకు ఫుట్పాత్ ఉంటుంది అనమాట. ఈ వీధి నెంబర్సు. తర్వాత అక్కడ మాకు చెత్త బాక్సులు కూడా పోల్స్ కనిపిస్తాయి అన్నమాట మనకి. చూసారుగా. ఇంకొకటి మీకు చిన్నది ఏంటంటే, మీరు ఇది మొత్తం వీడియో ఊరు మొత్తం చూశారు, ఇంకా చాలా వీడియోలు కూడా మీకు చూపెడతాను. మన దగ్గర రోడ్డు మీద కనిపించే ఏమిటి, ఇక్కడ మీకు కనిపించని ఏంటి, కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అంటే మన విలేజ్లో కానీ మన పట్టణాల్లో కానీ రోడ్ల మీద కనిపించేది ఏంటి, ఇక్కడ కనిపించనిది ఏంటి, మీకు తర్వాత మీకు ఆన్సర్ నేనే చెప్తాను. మీకు ఎవరికన్నా ఆన్సర్ ఐడియా ఉంటే బాగా బుర్ర పెట్టి ఆలోచించండి. ఆన్సర్ దొరికితే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. రోడ్ క్రాసింగ్ చూసారా, మనం మార్కింగ్ ఇచ్చిన కాడ దాటాలి, ఎక్కడ పడితే అక్కడ దాటడానికి. అది ఊరే కానీ పట్టణమే కానీ ఏదైనా కానీ అలాగనే మనం క్రాసింగ్ చేయాలి. ఎందుకంటే రేపు ఏది జరిగినా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. చూసారు ఈ పట్టణాల్లో బిల్డింగ్లు అనమాట, లేటెస్ట్ బిల్డింగ్లు. ఈ విధంగా మనం మన దగ్గర ఉన్నట్టే అపార్ట్మెంట్ కల్చరు ఇక్కడ కూడా ఉంటుంది.